Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో మొత్తానికి అందరూ వినాయక చవితి అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ ఎవరైనా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండి చేసుకోకపోతే don't worry, ఆ విఘ్నేశుడు మీ బ్యాక్ సైడ్ అదే మీతోటి ఎప్పుడు ఉంటాడండి. మీరు కష్టాల్లో ఉన్నా ఎందులో ఉన్నా సరే విఘ్నేశుడు మీకు ఎల్లవెల్ల మీ తోడు ఉంటాడు. సో నేనైతే ఈరోజు వైజాగ్ వచ్చానమాట. సో ఇది వచ్చేసరికి ఒక 2 days back video. So vlog అయితే పెట్టడానికి నాకు అస్సలు ఖాళీ లేదండి, కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నాను, అందుకనే పెట్టలేదు. సో ఇంకా మేమైతే ఇంకా నా ఫ్రెండ్ లోహిత్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇంకా నేను లోహిత్ కలిసి అలా బయటకు వచ్చాం అనమాట. ఇంకేం లేదు, మీకు చిన్న సర్ప్రైజ్. మేము ఒక 8 years తర్వాత మళ్ళీ మేము vinayakachavithi వీధిలో అంటే మా స్ట్రీట్లో అందరం కలిసి చేద్దామని అయితే మేము డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇంక నేను కూడా లోహిత్ కలిసి ఇంకా vinayakachavithi చేయడం కోసం కొన్ని కొన్ని సామాన్లు అవి కొనాలి కదా, సో వాటి కోసం అదేవిధంగా మేము వినాయకుడి బొమ్మని బుక్ చేయడానికి కూడా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా దారిలో ఒక మంచి దాబా ఉంటే ఇక్కడైతే రోటీ తింటున్నాము. మధ్యాహ్నం లేట్ అయిందనమాట కొన్ని సామాన్లు అవి కొనడానికి వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పి ఇంకా లేట్ అయింది కదా అని ఇంకా ఇక్కడైతే తినడానికి ప్లాన్ చేసాం. సో ఈ దాబా వచ్చేసరికి వైజాగ్లో మనకి రైల్వే స్టేషన్ నుంచి జగదాంబ వెళ్ళడానికి ఒక రూట్ ఉంటుంది, గోకుల్ థియేటర్ పక్కన ఒక ఒడిస్సా దాబా అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఆ రోజు ఇక్కడ ఒడిస్సాది అదే బీహార్ వాళ్ళది అంటే హిందీ వాళ్ళది కాబట్టి మనకి చప్పగా ఉంటాయి, అసలు కారం అది ఉండదన్నమాట. అయినప్పటికీ కూడా మేము తినేసి ఇంకా బయలుదేరాం. సో వర్షం పడేటట్టు ఉంది, అందుకని చెప్పి మేము కొద్దిగా బేగా బయలుదేరామండి. సో ఇక్కడైతే మొత్తానికి మేము ఒక 8 years back మేము ఇక్కడే తీసుకున్నాం అనమాట. ఆ ప్లేస్కి వచ్చాము, కానీ అక్కడ లేదు. మళ్ళీ చాలా దూరం వేపగుంట పెందుర్తి దాటిన తర్వాత ఒక ప్లేస్ అయితే ఉంది, అక్కడ వీళ్ళైతే బొమ్మలు తయారు చేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా మేమైతే బొమ్మ బుక్ చేసాము. సో మొత్తానికి ఇంకా మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామండి. సో నెక్స్ట్ డే అయితే ఇంకా మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని కమిటీ కుర్రాళ్ళు అనమాట. సో కమిటీ కుర్రాళ్ళు అందరూ కలిసి ఇప్పుడైతే మనం బుక్ చేసిన బొమ్మని తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇటు సైడ్ ఎందుకు వచ్చామంటే లక్ష్మికి అసలు ఆ చేతుల నొప్పులు అది తగ్గట్లేదని చెప్పి ఇక్కడ జగదాంబ దగ్గర, అంటే సారీ కేజీహెచ్ దగ్గర ఒక హాస్పిటల్ ఉంది, సూర్య హాస్పిటల్ అని. సో చాలామంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. సో అక్కడికి హాస్పిటల్ తీసుకొని వెళ్ళి లక్ష్మికి చేతులు అది చూపించాము. లక్కీగా జగదీష్ మా వదిన వాళ్ళ అబ్బాయి, ఇంకా మా వదిన కూడా పైడి భీమవరం నుంచి వచ్చారండి. సో వాళ్ళు కూడా వచ్చి చూపించుకున్నారు. సో వాళ్ళకి చిన్న రికమెండేషన్ అది ఉంటే మాకైతే 1 అవర్లో అసలు అనుకోలేదు. హాస్పిటల్లో మినిమం చాలామంది ఉన్నారు. దేవుడి దయ వల్ల ఒక 1 అవర్లో అయితే హాస్పిటల్లో పని అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా మనకి vinayakachavithi చేస్తున్నాం కదా మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. సో ఇంకా టీ షర్ట్స్ అదే నిమజ్జనం కోసం టీ షర్ట్లు లేదంటే కుర్తాస్ బుక్ చేయడానికి అయితే మా వాళ్ళు అయితే వెళ్ళారు. నేను హాస్పిటల్ నుంచి చూసుకొని వచ్చాను. ఇంకా అందరం కలిసి ఇంకా బొమ్మని అయితే తీసుకురావడానికి అయితే బయలుదేరాం అనమాట. సో ఇంకా బయలుదేరిన తర్వాత మళ్ళీ అక్కడ బాగా టైం చాలా లేట్ అయిందనమాట. సో ఇంక టైం లేట్ అయిందని చెప్పి ఇంకా అందరం కూడా మళ్ళీ నేను మా ఫ్రెండ్ నా ప్రీవియస్ డేలో తిన్న అదే హోటల్కి వెళ్ళి ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి భోంచేసాము. చక్కగా భోంచేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా చాలా పనులు ఉన్నాయండి. మేమైతే ఒకరోజే గణేష్ చతుర్థి చేయాలనుకుంటున్నాము. ఇంకా మేమైతే బయట చందా కూడా అడగలేదు. ఓన్లీ మా సొంత అందరూ జాబ్స్ చేస్తున్నారు మ్యాక్సిమం. సో అందరూ మనిషికి ఎంత వేసుకొని సో అందరూ కూడా స్పాన్సర్ చేసుకొని ఒకరోజు గణేష్ని పెట్టుకొని నెక్స్ట్ డే అయితే నిమజ్జనం చేద్దామని చెప్పి ప్లాన్ చేసాం. నేనైతే ఈరోజు మీల్స్ చెప్పానండి, ఎందుకంటే ప్రీవియస్ డేలో తిన్న ఫుడ్ అయితే కొద్దిగా గడిబిడి అయింది. అందుకని ఈరోజు అయితే మీల్స్ తీసుకున్నాను. అప్పటికే టైం వచ్చేసరికి 2:30 అయింది. ఇంక ఇంటికి వెళ్ళి తినడానికి కూడా అవ్వలేదు. సో అందుకని చెప్పి ఇంక అందరం శుభ్రంగా భోంచేసాం. మీల్స్ అయితే చప్పగా ఉన్నా ఆరోగ్యానికి మంచిది కదా. ఇంకా భోంచేసాము. ఇంకా భోంచేసి ట్రక్ అయితే బుక్ చేసుకున్నాం, వ్యాన్ బొమ్మను తేడానికి. ఇంకా పండుగోడిని పూరిగోడిని కూడా తీసుకెళ్ళాను, వాళ్ళకి కూడా సరదా ఉంటుందని చెప్పి. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా బైక్స్ మీద వస్తున్నారు. వర్షం స్టార్ట్ అయిందండి. ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే తుఫాన్ అని చెప్పారు. ఏంటో ఎలా ఉంటుందో ఏంటో భయం వేస్తుందండి. ఇంకా పండోడు పూరిగోడు వ్యాన్ ఎక్కించాను వర్షంలో తడకుండా. సో నేను కూడా ఇంకా వాళ్ళ దగ్గర కూర్చున్నాను. కూర్చొని ఇంకా వ్యాన్ ఎక్కి వెళ్తున్నాము. చాలా దూరం అనమాట. ఇంచుమించుగా 104 నుంచి మేము అక్కడికి వెళ్తుంది ఒక 12 కిలోమీటర్స్, ఒక 12-13 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తానికి ఇంక చేరుకున్నాము. సో ఈ వ్యాన్ కూడా ఈ బొమ్మ తీసుకోవడానికి మధ్యలో రూట్ అంతా బురద అనమాట. సో వ్యాన్ అయితే కూరుకుపోద్దేమో అని చెప్పి భయపడ్డాము. మొత్తానికి వచ్చేసామండి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా ఫుల్ జోష్లో ఉన్నారు ఇంకా మా వినాయకుడిని తీసుకొని వెళ్ళడానికి.
అదిగోండి వ్యాన్ అయితే అక్కడ పెట్టాము. పెట్టిన తర్వాత ఇక్కడ మంచిగా అందరూ కూడా తడిశారు. కొంతసేపు అయితే కొద్దిగా రిలాక్స్.
రే జాగ్రత్త రే అంచులు రే చెయ్యి చెయ్యి తొండం.
రే అంచులు బాగానే ఉన్నాయి కదా. ఇస్తాను ఇస్తాను. కట్నం అంటే ఫస్ట్ 10 రూపాయలు కాయిన్
కాయిన్ కాయిన్
ఎందుకని తప్పదు, ఎందుకండి
ఇదా ఫీల్ అయిపోతాను రే.
సరదాగా అన్నా.
నేనే ఎస్ఏ
बच्चे को मेरे को नहीं, छोटा बच्ची है।
అన్యా thanks అన్యా, thank you thank you.
నాకు తెలిసేనా
YouTube channel.
బాబు, నువ్వు యూట్యూబ్ లో పెడతావా?
గట్టి కొట్టాల. వెనకరా కొద్దిగా వెనకరా, వెనక్కి వచ్చుకో.
గణేష్ మహారాజ్
దబ్బా మోర్యా మోర్యా వచ్చే నాడికే ఉండ్రాళ్ళ గణపతికి, వచ్చే నాడికే ఉండ్రాళ్ళ గణపతికి, గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. వచ్చే నాడికే వచ్చే నాడికే ఉండ్రాళ్ళ గణపతికి, ఉండ్రాళ్ళ గణపతికి.
మొత్తానికి ఒక పని అయితే అయ్యింది. సో ఈరోజు అయితే మళ్ళీ ఇప్పుడైతే మేము డెకరేషన్ ఐటమ్స్ అలాగే ఇంకా లైటింగ్ కోసం వైర్లు అన్నీ కొన్నామన్నమాట. సో చిన్నప్పుడు అయితే మేము పూర్ణ మార్కెట్ వెళ్ళి సైకిల్ మీద వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి క్లాత్స్, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కొనుక్కొని వచ్చేవాళ్ళం. సో ఇప్పుడు ఆ ఓపిక లేదు. ఇప్పుడు పూర్ణ మార్కెట్ వెళ్ళామంటే బయటికి రాలేము, అంత ట్రాఫిక్ అన్నమాట. సో ఇంకా మేమైతే స్విచ్ బోర్డ్ కోసం అలాగే సాయంత్రం డ్యాన్స్ చేసుకోవడానికి డిస్కో లైట్ అయితే కొన్నాము. ఈ డిస్కో లైట్ అయితే మీరు vinayakachavithi చేసినప్పుడు ఎంతమంది వాడారో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇది మేము అప్పట్లో చిన్నప్పుడు vinayakachavithi చేసినప్పుడు కూడా దీన్ని యూజ్ చేసాము. సో మళ్ళీ మాకు ఆ రోజుల్లో చేసినవన్నీ గుర్తొచ్చి ఆ డిస్కో లైట్ అయితే కొన్నాము. ఇంక మొత్తానికి ఇదిగోండి, ఇది మా పందిరి. సో సింపుల్గా ఒకరోజే కాబట్టి టెంట్ హౌస్కి అయితే చెప్పాము. సో ఈ టెంట్ హౌస్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ అన్నాడు అనమాట. సో అందుకని చెప్పి తీసుకున్నాము. మాకు 4000 అయితే పడింది. ఇంకా మొత్తం కుర్రాళ్ళందరూ కూడా భోంచేసి అయితే వచ్చారు. వచ్చి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. సో డెకరేషన్ అంతా కూడా స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు అయితే మా లక్కీ శశాంక్ బర్త్డే అనమాట. So Shashank once again happy birthday. So ఇంకా శశాంక్ బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తాము మరి కొద్దిసేపట్లో. శశాంక్ అయితే సర్ప్రైజ్ అనమాట.
అనియా బబ్లునియా ఇదిగోరా, ఇదో ఇది ఫోటో తెంపరా. అనియా అనియా పబ్లిన్ రెడీయా? అనియా పబ్లిన్ రెడీయా?
Ready ready.
పవను రెడీరా? పవను పట్టుకోరా పట్టుకోరా. అనే వీడియో వీడియో.
లోపల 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 పట్టుకుని పద, పట్టుకుని పద. అక్కడ లైటింగ్ లేదు, లైటింగ్ లేదురా, లైటింగ్ లేదు మాయా.
అది వెజ్, అది నాన్, అది వెజ్ కాదు కదా, లోపలికి వద్దు గుడిలోకి.
వెజ్ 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 రా అది, వెజ్.
అరే ఏదైనా పర్లేదు, దేవుడు రాలే కదా పెట్టు.
పెద్దది
లోపల
ఫేస్ చూపించు.
అరే కేక్ కూడా
డీజే అన్న అదే అనే దిగాలని
కేక్ వచ్చింది. పెట్టిన పోరా ఇవ్వంటావు.
ఇక కూలే
గులగొట్టు నీ పాటరా.
హ్యాపీ బర్త్డే ఇది.
పాట పాడురా.
అది తిరిగాలి.
హీరో పాత్ర ఏంటి అయిపోయింది కదా మొత్తం.
ప్లాస్టిక్ అది, ప్లాస్టిక్
ప్లాస్టిక్ వెళ్ళిపోయిందిరా నోట్లోకి, ఆగలరా.
హ్యాపీ బర్త్డే ఇస్తాను నేను.
ప్లాస్టిక్ వెళ్ళిపోయిందిరా.
నేనే
ఏంటంటే సార్ ప్లాస్టిక్.
హ్యాపీ బర్త్డే కదా.
అరే అరే కక్కుర్తి పడద్దు, సగం తిన్నా సగం స్టఫ్కే.
Okay ready ready. ఆడు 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 ఫస్ట్.
కాలిపోయింది.
కొంచెం ఫార్వర్డ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఫార్వర్డ్. చిన్నరాజు
Come on come on come on come on, step step.
అరే తెలియట్లేదురా, నువ్వు తెలియట్లేదురా, నువ్వు తెలియట్లేదురా, నువ్వు తెలియట్లేదురా.
కొడు అనే కొడను
ఇంటికి వెళ్తావా?
రాయక రాయక బర్త్డే చేయక ఇక్కడ.
మా చాలా జాగ్రత్త అది.
ఎక్కడ్రా ఎక్కడ్రా ఎక్కడ్రా? అది అదే బలమేంటే
కొడు.
Step step.
Bablu లోపల డెకరేషన్ చేయాలరా.
శశాంక్ happy birthday.
Happy birthday, happy birthday.
నిజంగానే happy birthday,
Thank you thank you thank you thank you thank you.
happy birthday.
మళ్ళీ కట్టాలి, మళ్ళీ కట్టాలా?
అది ఫింగరింగ్, అదేంటి లిక్కింగ్ లిక్కింగ్,
లిక్కింగ్ సకింగ్,
అది లవ్లీ లవ్లీ.
సకింగ్, ఈ సకింగ్, ఈ సకింగ్.
Sucking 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 చేయరా సకింగ్ రా చేస్తాను.
ఇలా చేయాలా?
అదే అది ఫిట్టింగ్ అంటారు, సకింగ్ అంటారు. Free free free. ఇది చేస్తుందా?
ఏ తగిలిందా?
అదే బాబాయ్.
సో ఇంకా మొత్తానికి కంప్లీట్ అయింది డెకరేషన్. డెకరేషన్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు టైం అయితే అర్ధరాత్రి 3:30 అవుతుందండి. సో ఊర్వశి దగ్గర అయితే, సో వైజాగ్లో ఉన్న వాళ్ళకి అయితే తెలుస్తుంది, ఊర్వశి దగ్గర ఎర్లీ మార్నింగ్ 3 నుంచి 6 o'clock తీస్తారు టిఫిన్ షాపు. మస్తు ఉంటుందండి టిఫిన్, సూపర్ అనమాట, నెక్స్ట్ లెవెల్. ఆ టిఫిన్కి తన్నుకునే వాళ్ళు అయితే చాలా ఎక్కువ మంది. ఇక్కడ చూడండి కుర్రాళ్ళు అయితే కొంతమంది దొరికింది, కొంతమంది దొరకలేదు. దొరికిన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తింటున్నారు. సో అలాగ ఉంటుంది అనమాట ఇక్కడ కాంపిటీషన్ టిఫిన్కి. ఆంటీ అయితే అట్లేసి వేసి చచ్చిపోద్ది దెబ్బకి. ఆంటీకి అయితే ఎలా ఉంటుందంటే చుట్టూ రౌండప్ చేస్తారనమాట, రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేస్తారు. సో అయినప్పటికీ కూడా ఆంటీ డబ్బులు తీసుకొని ఇస్తారు టిఫిన్. సో లక్కీగా మేమైతే 45 ఇడ్లీ పార్సిల్ కట్టించాము. 45 ఇడ్లీకి ఒక 10 ఇడ్లీ మిగిలిపోయి మిగతావన్నీ తినేసాము. తినేసి ఇంకా రెస్ట్ తీసుకొని మరుసటి రోజు vinayakachavithi celebrations. Next vlog అస్సలు మిస్ అవ్వద్దు, మామూలుగా ఉండదు అనమాట. ఫుల్ ఫన్ ఉంటుంది, ఇంకా మంచి కిక్ ఉంటుంది. సరే ఇక్కడ చూడండి అయితే కుర్రోళ్ళు డివైడర్ మీద కూడా కూర్చొని తింటున్నారు, అట్లా ఉంటుంది. ఓకేనండి, బాయ్.